Hello guys, welcome back to my YouTube channel Mister Johnny Official. ఈరోజు అయితే చిన్న బర్త్డే పార్టీకి అయితే పోతున్నాం. అది ఎవరో కాదు, మా కుశాలని ఉంటాడు మా BAMRADHI గాడు, చిన్న పోరుకోండి. సో ఈరోజు మేము ఏమేమైతే చేస్తున్నామో అది మీకు చూపిస్తా. మీరు కొంచెం నాకు సపోర్ట్ అయితే చేయండి గైస్, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట కొట్టండి, గంట కొడితేనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కొంచెం సపోర్ట్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే మేము పోతున్నాము, ఏమేమైతే చేస్తున్నామో అన్నీ మీకు చూపించేస్తాను. సో వెళ్ళిపోతున్నాము, అదైతే వెళ్ళిపోయినాం, వెళ్ళిపోతున్నాం అందరం. నేను ప్రతి ఒక్కటి చూపించేస్తాను మీకు, pin to pin pin to pin మేము ఏం చేస్తాం అన్నీ చూపించేస్తాం. అయితే చూసుకోరే, మా తీట పనులు చేస్తాడు ఈడైతే. నాకు ఇంతలో నాకు పిచ్చి లేసాడు ఇక్కడ పోవాలనుకుంటా. సో గాయస్, కుశాల ఇంటికి అయితే వచ్చేసినాము. కుశాల అయితే వచ్చేసింది, పక్కనే ఉంది. ఇదైతే కుశాల వాళ్ళ ఇల్లు అనుకో, ఇదైతే కుశాల వాళ్ళ ఇల్లు.
నీ నవ్వే చూసి నిలువెల్లా పొంగిపోని.
Happy birthday, happy birthday, happy birthday. అయ్యా అయ్యా అయ్యా.
సో my lord, கிருஷ்ணாவோட குழந்தை வளர்றதுல
అయ్యా అయ్యా అయ్యా.
సిగ్గు సిగ్గు సిగ్గు.
మెరిసే మబ్బుల నుంచి పున్నమల్లి నవ్వు.
మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
వద్దు నన్ను అతను కోకురు బిడ్డ, అతను కోకుద్దా.
నన్ను తీయవా బావా నువ్వు?
అది అక్కడ వాళ్ళ బావ అక్కడ తీస్తా ఉంటే ఇక్కడ తీస్తుంది.
మనుషులు పడదు, మనుషులు పడదు, మనుషులు జాగ్రత్త పడాలి.
పడ్డది ఉంటలేదు.
అది ముంగట వ్యక్తి చూస్తాను, అది భర్త చూడాలి.
వీని వీనికేమో మంచిగా తయారు చేసింది, వీనికేమో బట్టలు వేసి ఉరికిస్తుంది, ఆమె తయారవుతుంది.
బాను బాత్రూమ్ పోయినావా? బాత్రూమ్ పోయినావా? కడుకున్నా?
దొడ్డికి పోయినావా బిడ్డ? దొడ్డుకు పోయినావా? ముడ్డి కడుక్కున్నావా? కడ్రాయి వేసుకుని కొబ్బరి నూనె పెట్టుకున్నావా? ఏం డాడీ నువ్వు పెద్దోడు చెప్పిన మాట.
ఎంత గోల్డ్ ఉందా?
ఇక్కడ చూడు తుషి.
అది పోయిందే ఉన్నట్టు.
ఏలే.
పైకి కొంచెం పైకి పోయమ్మ చాలా చాలానే సాతికాడి కన్నా పైకి నాన్నకన్నా చూపి నాన్న ఖుషి.
ఏ
ఏంటిది
మా అమ్మ తీసుకునేవి, మా అక్క మా అత్త తెచ్చినవి కాదు, మా అక్క తెచ్చినవి వేరేవి, చుట్టు చుట్టు చుట్టూ చుట్టూ ఉన్నాయి అవి.
నా కీరా ఇది.
ఇది అమ్మమ్మ.
నాయ్ నాయ్
ఇది అమ్మమ్మ. ఓ కొంచెం దగ్గర ఇప్పుడు వస్తుంది.
ఏళ్ళు చూపిస్తుంది చూడాడు. ఓయమ్మో, ఏళ్ళు చేసుకుంటుంది.
వాని బంగారు ఉంగరం తీసుకున్నామని ఏడుస్తున్నాడు.
ఏ వద్దు
జై జై తుషి నాన్న, జై నాన్న, జై జై దుద్దు దుద్దు.
నాది సపోరా దీనికి వస్తలేదు నాకు.
కొడక మళ్ళీ పిర్ర కొడక మళ్ళీ పిర్ర.
కరెక్ట్ ఫిట్ అయిపోయింది. దీనికి వస్తలేదు నాకు. కరెక్ట్ ఫిట్ అయిపోయింది దానికి.
ఏ గరి
ఓ నా పానం పోతుంది.
ఏ ఏ మెల్లగా ఒకటే వరుతాయి, ఒకటే వరుతాయి.
బా బా అందరు నోరు మనం ఇట్లనే బా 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 అన్నట్టే.
సారు చూడు డాక్టరు, మా సారిగాన్ని చూడు బాంచను, సారు చూడు డాక్టరు.
మా అంటే ఊరుతారు.
స్పీకర్ మామే ఇక పో మామ పో ఇక.
అమ్మా పారిరాదు అవుతుంది.
రెండు గంటలు అవుతుంది.
ఆడు అని దోతి ఏందే అని వేసారు మొత్తం.
పెద్దరాయుడు
పెద్దరాయుడు
డబ్బులు నొక్కిన వాళ్ళకు.
బర్త్డే బాయ్స్ కింద పడ్డాడు.
ఆ.
వస్తుంది. ఇంకా కేక్ అయితే కట్ చేయలేదు. ఇంకా తెలిసిన వాళ్ళు వస్తారంట, వాళ్ళ గురించి వెయిటింగ్. ఇంకా వాళ్ళు ఇంకా రావట్లేదు, వెయిటింగ్ అయితే నడుస్తుంది. ఇప్పుడైతే నేను తినేసిన, బాగా ఆకలి అవుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ థర్టీ. ఒకసారి అయితే లొకేషన్ చూడు గాయస్, ఇక్కడ లొకేషన్ అయితే చూడు. అమ్మో, ఈ కుక్కను చూసి పాము అనుకున్నా నేను, ఎందుకంటే మొత్తం మీద గడ్డి నడుస్తుంది కదా, నేను చెప్పులు కూడా వేసుకోలేదు. పుస్ పుస్ అనగానే నాకు భయం అయిపోయింది. ఈ లొకేషన్ అయితే చూసుకోరు ఒకసారి. ఇది బర్త్డే బర్త్డే బాయ్ అయితే నిద్రపోతుండు.
మళ్ళీ ఏమైంది?
బర్త్డే బాయ్ నిద్ర వస్తుంది దానికి, మస్తు నిద్ర వస్తుంది. బణం ఏ బణం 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 బణం
ఏడా ఇంకా నాని అగో నాని చాక్లెట్ ఇస్తుంది, చాక్లెట్ చాక్లెట్.
ప్లాన్ మొత్తం స్పాయిల్ అయిపోతుంది ఇప్పుడు.
బాబాయ్ అబ్బో బాబాయ్ చిన్నారే మరి చిన్నారి
ఏ, నువ్వు అవన్నీ
మచ్చా మామ బర్త్డే బాయ్ సీమ కైల బుర్రా సామా అయ్యో మజా.
మళ్ళీ కొట్టనీకి
కేక్ కోసావా నువ్వు?
నువ్వు తను నాన్ననే.
నీకే నీకే నీకే.
పోయినసారి కేక్ ఎవరు పెడతారా ఎవరు పెడతారా చూస్తుంది పోయినసారి.
మంచిగా మంచిగా మంచిగా.
ఇప్పుడు అది ఇట్లా పెట్టుకున్నావా?
మీరు ఓరి మీరు నిలబెట్టుకోరి, నువ్వు లేని లేవు.
ఒకసారి
ఏ అని ఒక కిషాలు.
ఏ తోటి చేతి ముట్టేసావు?
మెల్లగా మెల్లగా దూరం పెట్టు, తలకాయ తలకాయ దూరం పెట్టు.
ఏదో ఫస్ట్ ఏమన్నా
మామ చేయమా.
కుషాల్ కుషాల్
పోదాం అది పోదాం అది పోదాం.
కుషాల్.
అమ్మో కేక్ వచ్చింది రే.
నీ బట్టలు మంచిగా చేస్తావు.
Happy birthday to you. Happy birthday to you. Kushal happy birthday Kuchi.
ఏ, నవ్వు వస్తుందని నాకు కేక్ పెడతారు ఎట్లా? బర్త్డే అంటే తెలుస్తుందా మరి మనకి?
తుడుచుకోండి.
చాలు, ఇంకా చాలు. ఫోటో తీసు. ఏ, ఫోటో తీసు.
హాయ్ అని చెప్పు, హాయ్ అని చెప్పు.
ఫింగర్ వస్తుంది.
ఏ, ఉండు.
ఈడ పోరు, ఇద్దరు అన్నదమ్ములు పెట్టారు, ఇద్దరు అన్నదమ్ములు పెట్టారు.
మామ ఫోటో దింపు మామ ఒకటి.
నేను చెప్తున్నా కదా.
ఆ తంబేలు కావాలి అట్లా రాదు.
తలలం తలలం
తాళం తాళం.
అట్లే నిలబడు, అన్న దగ్గర నిలబడు.
తలలం తల.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఓ ఇక్కడ చూడు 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 చలో.
ఏ, బాగా చూడు.
అయ్యో కుశాలు.
వస్తాడనాన్న.
కోపిరి.
పట్టరా, ఇట్లా పట్టరాదు. కొంచెం పెట్టి. ఏం ఉయ్యకు, చెంపలు మంటలేస్తుంది.
నోటి నిండా పెట్టడానికి చాలా అంటున్నాడు.
ఏ, కొంచెం క్రీమ్ పెట్టు.
అరే బాబు.
Go. Good chocolate.
ఎవరికి?
పొక్క పడ్డదా? అయ్యో అయ్యో, అరే, అరే, అరే. అరే మూయి మూయిరా దీన్ని. పొక్క పడ్డది, పొక్క. అయ్యా, టేప్ టేప్ ఉంటే టేప్ తీసుకురా. టేప్ టేప్ కావాలి. పొక్క పడ్డది. పొక్క పడ్డది. బొక్క కాదు, పొక్క పడ్డది. Tape tape.
దీన్ని తీసుకురా, లేట్ అవుతుంది, పట్టు.
వద్దు పో, వద్దు పో.
అమ్మ, వచ్చినప్పుడు నేను ఏడుపు అయిపోతుంది. మళ్ళీ వచ్చా నేను, మళ్ళీ వచ్చా. ఇక్కడ నన్ను చలి పెట్టుకో.
పో, టాటా తుషి, టాటా టాటా తుషి.
వాడు ఏడుస్తుంటే.
వద్దు పో.
Banu.
ఏ, నువ్వు కరా.
Bye bye bye.
Banu bye.